Hello all, welcome back to my channel. నేను మీ షహనాజ్. సో ఈరోజు వీడియో వచ్చేసి అసలు నేను weightloss ఎందుకు అవ్వాలనుకున్నాను, నేను weightloss అవ్వకముందు మా వారు నన్ను ఎలా ట్రీట్ చేసేవాళ్ళు, మా అబ్బాయి నన్ను ఏమనేవాడు, and in the same way ఒక మంచి healthy lifestyle incorporate చేసుకోవడం వల్ల నేను లైఫ్లో ఎలాంటి చేంజెస్ చూశాను అనేది డిస్కస్ చేద్దాం అనుకుంటున్నానండి. సో that in case ఎవరైనా weightloss స్ట్రగుల్స్ తోటి weightloss అవ్వడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నా కానీ, లేదా ఇళ్ళల్లోనే ఉంటూ అసలు హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ అంటారు కానీ అండి, ఆ స్ట్రగుల్ ఆ ఫేజ్ అనేది ఎంత డిఫికల్టో అది ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుందండి. హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఎర్లీ మార్నింగ్ లేవగానే మదర్ అన్నీ ప్రిపేర్ చేస్తుంది, ఎవరి స్కూల్కి వాళ్ళు వెళ్ళిపోతారు, పిల్లలు అందరూ హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఒక లోన్లీ స్ట్రగుల్ అనేది హౌస్ వైఫ్ మాత్రమే ఫేస్ చేస్తుందండి. అలాంటి వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. weightloss అవ్వడానికి కానీ మంచి మంచి వీడియోస్ మీ ముందు పెట్టబోతున్నాను. ఇన్ కేస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సో రిమైండ్ చేస్తున్నాను అంతే. ఎప్పుడు వెయిట్ పెరుగుతూనే ఉండేదాన్ని, జిమ్కి వెళ్ళేదాన్ని, నాకు కావాల్సినంత వెయిట్ తగ్గేదాన్ని, మళ్ళీ వెయిట్ పెరిగేదాన్ని జిమ్ మానేయగానే. ఫస్ట్ అందరూ ఒక అపోహలో ఉంటుంటారు కదా, జిమ్ మానేస్తే వెయిట్ పెరుగుతారు అని. జిమ్ మానేస్తే వెయిట్ పెరగరండి. ఎలాంటి ఫుడ్స్ తినాలో అలాంటి ఫుడ్స్ తినకుండా మనం ఎప్పట్లాగానే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినడం వల్ల వెయిట్ గెయిన్ పెరుగుతాం. అండ్ థైరాయిడ్ ఉందని నేను హాస్పిటల్స్లో ఇలా చూయించుకుంటున్నప్పుడు కూడా డాక్టర్స్ అందరూ మంచి ఫుడ్ తీసుకో అంటారు, ట్యాబ్లెట్ ఇచ్చేసి ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల నీకు ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పారు. కానీ ఇలా తినాలి ఫుడ్, ఇలా తింటే నువ్వు వెయిట్ గెయిన్ అవ్వవు అని ఏ డాక్టర్ నాకు చెప్పలేదండి, చెప్పరు కూడా, అందుకో మనందరికీ తెలుసు. So perfect weight loss journey రీసెంట్గా నేను చాలా లెసన్స్ ఈ 1 ఇయర్లో నేర్చుకున్నాను. 1 ఇయర్ బ్యాక్ స్టార్ట్ అయింది. తెలిసిందే కదండి, ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత వెయిట్ గెయిన్ అవుతాము. వెయిట్ గెయిన్ అయిన దానికంటే కూడా ఎక్కువగా డిప్రెషన్గా ఇంట్లో ఇంట్లో ఒంటరిగా ఫీల్ అవ్వడం, లోన్లీగా ఉండడం, చెప్పాను కదండి హౌస్ వైఫ్ స్ట్రగుల్స్ అని చెప్పేసి. పిల్లవాడిని చూసుకోవడానికి ఒక్కదాన్నే చూసుకోవడానికి అయిపోవడం, వాడు ఏడ్చినప్పుడు చిరాకు పుట్టడం, ఇవన్నీ ఎక్కువైపోయి నాకున్న ఓన్లీ వే ఏంటంటే ఫుడ్. నేను మంచి ఫుడ్డిని, and in the same way నాకు ఏ చిరాకు వచ్చినా నాకు ఇది తినడానికి తీసుకురా అంటే అది తెచ్చేసేవాళ్ళు. ఎటువంటి రిగ్రెట్ లేకుండా తినేసేదాన్ని. అంటే పెళ్ళి అయిపోయాక మనకు ఎలా అనిపిస్తుంది అంటే, ఇంక మనం వెయిట్ గెయిన్ అయినా weightloss అయినా ఏముందిలే, మనల్ని ఎవరు చూస్తారు, పెళ్ళి అయిపోయింది కదా అని. పెళ్ళి అయ్యేదాకా మనకి ఎప్పుడు ఒక కాన్షియస్నెస్ అనేది ఉంటుంది, పెళ్ళి కాని పిల్లలు సన్నగా ఉండాలి, పెళ్ళి కాని పిల్లలు లావుగా ఉండకూడదు అని చాలా జాగ్రత్తగా ఉంటాం. పెళ్ళి అయిపోయాక ఒక నెగ్లిజెన్సీ అనేది వస్తుంది. అమ్మా ఏం కాదు అనేవాళ్ళు. But and in the same way తను ఎప్పుడైతే నన్ను చూడడానికి వస్తుందో, నేను ఎప్పుడు నైటీల్లో ఉండి ఇంత లావుగా ఉండేసరికి, ఉండే కొద్ది ఉండే కొద్ది ఆంటీలా అవుతున్నావు, ఇంత ఇంత లావుగా ఉంటున్నావు, నా పక్కన ఇంత ఎత్తుగా ఇంత లావుగా ఉన్నావు, ఇలాంటి మాటలు. తను నన్ను బాధ పెట్టాలని కానీ లేదా తన మనసులో ఏంది నెగిటివ్ ఫీలింగ్ లేదండి, కానీ తనకు తెలియకుండానే ఆ మాటలు వస్తాయి అంతే కదా.
20స్కి, లేట్ 20స్లో ఉన్నాను, పెద్ద ఏజ్ కాదు. బట్ నా మెంటాలిటీ కానీ నా బాడీ కానీ ఎలా ఉండిపోయిందంటే పెద్ద ఏజ్ వాళ్ళు ఇంకా వైరాగ్యంకి దగ్గరగా కదే లేట్ ఇంకా అలా అయిపోయాను. ఎందుకనంటే హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు మనం ఫస్ట్ థింగ్ మనీ సేవ్ చేయాలి అనే ఒక థాట్లోకి వెళ్ళగానే ఫుడ్ హ్యాబిట్స్ మార్చేసుకుంటాము అండ్ బట్టలు కొనడం తగ్గించేస్తాము అండ్ డైలీ నైటీలో ఉండటం స్టార్ట్ చేస్తాము. డైలీ నైటీలో ఉండడం అనేది ఎంత బ్యాడ్ హ్యాబిట్ అనేది నా లైఫ్లో ఈ 1 ఇయర్లో నేను తెలుసుకున్నానండి. నైటీస్ నార్మల్గానే ఫ్రీ సైజ్లో ఉంటాయి కాబట్టి నువ్వు వెయిట్ గెయిన్ అయినా కానీ అర్థం కాదు. ఎప్పుడో ఒకసారి డ్రెస్సింగ్ చేసుకుంటాము, ఎందుకంటే డైలీ బయటికి వెళ్ళం కాబట్టి. మా అబ్బాయిని అప్పుడు నేను అప్పుడప్పుడే స్కూల్లో స్టార్ట్ చేశాను 1 ఇయర్ బ్యాక్. స్కూల్లో స్టార్ట్ చేసిన తర్వాత నేను బయటికి వెళ్ళడం స్టార్ట్ చేశాను, ఎందుకంటే అబ్బాయిని పిక్ చేసుకోవడం, డ్రాప్ చేయడం స్టార్ట్ చేయడం. బట్టలు పట్టట్లేదు, ఆల్మోస్ట్ L and XL size బట్టలు పట్టట్లేదు. కొన్ని బట్టలు పట్టినా పొట్ట దగ్గర ఇబ్బంది అవుతుంది. అండ్ కొంతమంది రిలేటివ్స్ అంటే నన్ను పెళ్ళప్పుడు చూసుంటారు కదా, అప్పుడు చాలా సన్నగా బాగుండేది ఈ అమ్మాయి, ఏంది డెలివరీ తర్వాత ఎంత పొట్ట వచ్చేసింది, నడుంకి కట్టుకోలేదా ఏంటి అనేసి అలా అనేవాళ్ళు. లేదు మనసులో బాధపడేదాన్ని, అరే మనల్ని పెళ్లి చేసుకున్నప్పుడు మన హస్బెండ్ కూడా ఒక ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునే మనల్ని పెళ్లి చేసుకుని ఉంటారు కదా, అప్పుడు నన్ను నచ్చి పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు ఇలా చూసి తను నన్ను ఎలా అనుకుంటాడు అనే ఒక ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ స్టార్ట్ అయిందనమాట. ఆ ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్లో ఇంటికి ఎవరైనా దబిక్కని చెప్పకుండా ఎవరైనా వచ్చారనుకోండి, నైటీస్లో ఉన్నప్పుడు వాళ్ళ ముందుకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. మీరు నమ్మరు, కొన్ని సిట్యువేషన్స్లో నేను అలా ఉన్నప్పుడు ఈ నైటీలో కానీ ఇలా ఉన్నప్పుడు ఎవరైనా ఇంటికి వచ్చి తలుపు కొట్టినా తలుపు తీయకుండా ఇంట్లోనే సైలెంట్గా ఉండేదాన్ని, వాళ్ళని ఫేస్ చేయలేక. అంత ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ ఉంటుందండి, అది ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. నేను చెప్పేది మీకు అర్థమవుతుందో లేదో మరి. సో అదొక రీజను. తర్వాత మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళామన్నమాట ఒకసారి, డిన్నర్కి పిలిచారు, బాగా తిన్నాను. I use it to be very foodie అండి. వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ నా ఏజ్ వాళ్ళు ఉన్నారన్నమాట. తను ఏమనిందంటే, తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ అత్తయ్య అన్నారు, ఈ అమ్మాయి కూడా మన అమ్మాయి ఏజే కదా, ఫుడ్ బాగా ఇష్టంగా తింటుంది, ఇష్టం అనుకుంటా నాన్ వెజ్ అన్నారు. ఓకే, ఆ అమ్మాయి ఏజ్ ఇద్దరు ఒకటే వయసు, కాకపోతే ఈ అమ్మాయి కొంచెం లావు ఉంది అని అన్నారు. సో that కొంచెం లావు ఉంది, ఏజ్డ్గా కనిపిస్తుంది, బట్ ఇద్దరు ఒకటే ఏజ్. అండ్ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ మంచిగా హెల్తీగా ఉండే వాళ్ళని చూసి I use to feel ఎంత బాగున్నారు వాళ్ళు, నేను ఎందుకు వాళ్ళలాగా లేను, నేను ఎందుకు ఇంత ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నాను, ఇంక ఇంతేనా నా లైఫ్ అంతా, నేను ఇంక ఇలా ఉండాల్సిందేనా, నేనెందుకు మారకూడదు అని చెప్పి ఎప్పట్లాగానే మళ్ళీ జిమ్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. జిమ్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన ఈ క్రమంలో కొంచెం అంతో ఎంతో హెల్త్, ఇప్పుడు మెడికల్ కోర్స్లో ఉన్నానని చెప్పాను కదా, అంతో ఎంతో హెల్తీ డైట్ ఇదంతా మార్చుకుంటూ వస్తున్నప్పుడు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ 3 మంత్స్లో నేను ఆల్మోస్ట్ 7 to 8 kgs తగ్గాను. తక్కువ తింటూ కాదు, మంచిగా బ్యాలెన్స్డ్ మీల్ తింటూ. నా మీల్ ఎలా తింటాను ఏంటి, బ్యాలెన్స్డ్ మీల్ అంటే ఏంది అనేది pin to pin నేను ఆల్రెడీ వీడియోస్ చేసి పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు ఈజీగా అర్థమవుద్ది. 7 to 8 kgs తగ్గాను ఏంది 3 మంత్స్లోనే. అండ్ జిమ్కి వెళ్ళిన ప్రతిసారి ఏం చేస్తానంటే ఎంత వెయిట్ ఉన్నాను, ఎన్ని ఇంచెస్లో ఉన్నాను అనేది రాసుకొని 1 మంత్కి ఎంత తగ్గాను, మళ్ళీ నెక్స్ట్ మంత్కి ఎంత తగ్గాను, పీరియడ్ ఏ టైంలో వచ్చింది, పీరియడ్కి ముందు ఎంత ఉన్నాను, పీరియడ్కి తర్వాత, ప్రతిదీ డైరీ రాసుకునేదాన్ని. సో 3 మంత్స్కి ఇంత చేంజ్ చూశాక I felt very happy. So నేను తగ్గగలను, పెళ్ళయిన తర్వాత లైఫ్ అయిపోయినట్టు కాదు, ఇప్పటికీ తగ్గగలను, పెళ్ళి కాకముందు ఎలా అయితే తగ్గానో ఇప్పుడు తగ్గుతున్నాను అనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. అండ్ మా అబ్బాయిని ఇంటి ముందు ఆడిపిస్తూ ఉంటాను కదా, చిన్న పిల్లలు బయట క్రికెట్ ఆడడం, షటిల్ ఆడడం లాంటివి, నేను షటిల్ ఆడతాను అప్పుడప్పుడు. అయితే బుడ్డోడిని ఆడిపిస్తూ ఉన్నప్పుడు 20 ఇయర్స్ ఉన్న అబ్బాయిలు కూడా నన్ను ఆంటీ అని పిలిచేవాళ్ళు. I use to feel like, అరే బాబు మీకు నాకు ఒక 7-8 ఇయర్సే కదా డిఫరెన్స్ ఉంది, నన్ను ఆంటీ అని పిలుస్తున్నారు, why can't I be your అక్క అని మనసులో అనుకునేదాన్ని, వాళ్ళనేమనేదాన్ని కాదు. తర్వాత ఒకరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బీరువాళ్ళకి, చెక్క బీరువాళ్ళకి అద్దం వస్తుంది కదా, పొడవుగా ఉంటాయి, అది ఉంది. అది కింద నుంచే ఉందన్నమాట, కింద నుంచి పైకి అద్దం ఉంది. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అది క్రాస్ అవుతా ఇలా చూసా, అద్దంలో నన్ను నేను చూసుకుంటేనే I use to be very huge, ఈ చిన్న జాలైనంత ఇంత లావుగా వచ్చేసి, పొట్ట ఎక్కువగా వచ్చేసి, అంటే తాగుడు అలవాటు ఉండే వాళ్ళు ఉంటారు కదా, ఇంత లావు పొట్టలు వేసుకొని, ఫీమేల్ వర్షన్లో నేను ఒక తాగుబోతులా కనిపించాను అనమాట. అండ్ then I decided, నువ్వు ఇలా ఉన్నావంటే ముందు వాళ్ళు వీళ్ళు ఏమనుకోవడం తర్వాత సంగతి, బీపీలు, షుగర్లు, మళ్ళీ లైఫ్ స్టైల్ డిసార్డర్స్ వల్ల ఇప్పుడు చాలా చాలా వింత వింత రోగాలు, క్యాన్సర్లు. ట్రూ, క్యాన్సర్ కూడా లైఫ్ స్టైల్ డిజార్డరేనండి. ఎందుకంటే ఆకలి కంప్లీట్గా ఆకలి వేయకముందే ఫుడ్ టైం అవ్వగానే ఫుడ్ తోసేస్తూ ఉన్నాం అనుకోండి, ఇది సరైన డైజెషన్ అవ్వక, డీటాక్స్ అవ్వక క్యాన్సర్ సెల్స్ అనేవి అలానే బయటకు ఉత్పత్తి అవుతాయి అన్నమాట. మనం అనుకుంటాం క్యాన్సర్ అనేది ఒక అంతు చిక్కని వ్యాధి, ఎలా వస్తుందో తెలీదు అని. కొన్ని కారణాలు అలా కూడా ఉంటాయి, but mostly lifestyle changes. And then decide అయ్యాను జిమ్కి వెళ్ళడం, హెల్దీ లైఫ్ స్టైల్లోకి వచ్చేసాను 5th month నుంచి. అండ్ then weight loss అవుతూనే నేను నా లైఫ్లో immunity ని పెరగటం అనేది అబ్జర్వ్ చేశాను అనమాట. ఎలా అంటే I used to be very weak అండి చిన్నప్పటి నుంచి కూడా. అండ్ ప్రతి చిన్నదానికి జ్వరాలు, ప్రతి నా బెంచ్లో అంటే క్లాసెస్లో నా బెంచ్లో ఎవరికైనా జలుబు వచ్చిందంటే నెక్స్ట్ డే నాకు వస్తుంది. అంటే అంత త్వరగా ఇన్ఫెక్ట్ అవుతానన్నమాట. అలాంటి నేను సేమ్ నా కొడుకు పుట్టాక స్కూల్కి పంపిస్తాం కదా, చిన్న చిన్న జలుబులు జ్వరాలు కామన్, స్కూల్లో పిల్లలు ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. తను ఇంట్లో జలుబు తెచ్చుకొని రాగానే నాకు వచ్చేసేది. ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల I started, నాకు రావట్లేదు. మా వారికి కూడా ఇన్ఫెక్ట్ అయ్యేది, బట్ నాకు వచ్చేది కాదు. నేను వాళ్ళని చూసుకోగలుగుతూ బయట పనులు కూడా నేను చేసుకోగలిగాను. And then I got confident అనమాట. ఓకే, ఒక మంచి life, healthy life style incorporate చేసుకుంటే నీకు immunity పెరుగుతుంది, స్ట్రెంగ్త్ బిల్డ్ చేసుకోగలుగుతున్నావు, అండ్ weightloss కూడా అవుతున్నావు, బెటర్ షేప్లోకి వస్తున్నావు. And then I felt confident. అప్పటి నుంచి నేను కాన్ఫిడెంట్గా ఉండటం స్టార్ట్ చేశాను అనమాట. ఏ డ్రెస్ వేసుకున్నా okay, I can be confident, నేను బయటికి వెళ్ళగలను, ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు ఒకళ్ళని చూసి. అండ్ టు బి ఫ్రాంక్ అండి, మనం ఫిట్గా ఉన్నప్పుడు ప్రతిదీ ఆన్ టైంలో చేయగలుగుతాం, ఫాస్ట్గా చేయగలుగుతాం. డ్రెస్సింగ్ విషయంలో మీరు లక్షల లక్షలు పెట్టి బ్రాండెడ్ డ్రెస్సెస్ కొనుక్కోనక్కర్లేదు, వేలు వేలు పెట్టి చీప్ షర్ట్స్లో కూడా బెటర్గా కనిపిస్తాం. అండ్ then జిమ్కి వెళ్తున్నాను అని చెప్పాను కదా, పిల్లలు, ఫ్యామిలీ, వర్షాలు, తుఫాన్లు, ఈ లాస్ట్ ఇయర్ అంతా ఎలా తుఫాన్లు ఉన్నాయో తెలుసు కదా, జిమ్కి వెళ్ళడం కూడా కష్టమైంది. మా అబ్బాయి, నేను తను జిమ్కి తీసుకువెళ్ళేదాన్ని. జిమ్కి తీసుకుని వెళ్తే అక్కడ తనని కూర్చోబెట్టడం ఆ 1 అవర్ అదంతా నాకు ఇబ్బంది అయింది. అండ్ ఇంట్లోనే ఎందుకు జిమ్ స్టార్ట్ చేయకూడదు అని చెప్పేసి I invested in dumbbells, 2 pair of dumbbells అండి. 2024లో నా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. వర్షం వచ్చినా ఏదొచ్చినా బయట ఎలా ఉన్నా నేను ఇంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ వర్కౌట్స్ చేసుకుంటున్నాను, నా హెల్త్ నా చేతుల్లో ఉంచుకోగలుగుతున్నాను. అంతకంటే ఏం కావాలి? ఎక్కడికో వెళ్ళి ప్రతిరోజు వెళ్ళి అదే పని పట్టుకొని, అదే ఇంట్లోనే వర్కౌట్స్ అనుకోండి, నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు. నీకు రాత్రి నిద్రే పట్టలేదు, కూర్చొని అది ఇది ఆలోచించుకుని ఒక హాఫ్ అన్ అవర్ వర్కౌట్ చేసుకో. అండ్ వర్కౌట్ చేసుకోవడం వల్ల weightloss ఒక్కటే కాదండి, ఇప్పుడు ఏ రోజుకు ఆ రోజు మనం హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఒక కారణం వర్కౌట్ అవుతుంది, మీకు తెలుసా అది? ఇప్పుడు నేను టార్గెట్ పెట్టుకుంటాను, ఓకే లాస్ట్ వీక్లో నేను 10 రెపిటేషన్స్ చేశాను, సో ఈ వీక్లో ఖచ్చితంగా 10 చేయాలి. ఒకవేళ పీరియడ్స్ దగ్గరకు వస్తున్నాయి అనుకోండి, అంతకుముందు చేసినంత చేయలేను, ఓకే అట్లీస్ట్ పోయిన వారం చేసినంతైనా చేయగలుగుదాం అనే టార్గెట్ పెట్టుకుంటా. ఒక టాక్సిన్స్ అనేది రిలీజ్ అయ్యి హ్యాపీ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి తెలుసా మీకు. వర్కౌట్ చేసిన తర్వాత బాడీ అంతా ఫ్రీ అయిపోయి చాలా ఫ్రీ అండ్ లైట్గా అనిపిస్తుంది వర్కౌట్స్ చేయడం వల్ల. అండ్ ఆ కాన్ఫిడెన్స్ తోటి ఏదైనా ఫుడ్ తిన్నా కూడా రిగ్రెట్ అవ్వము, ఎందుకంటే ఫుడ్ని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తాం మనం. ఎందుకంటే మనకు తెలుసు జిమ్లో ఎంత కష్టం చేస్తున్నాము, దాన్ని బట్టి మంచి డైట్నే సెలెక్ట్ చేసుకుంటాము. ఆ మంచి డైట్ తిన్నప్పుడు ఒక సాటిస్ఫైడ్ బ్యాలెన్స్డ్ మీల్ తిన్నాను అనే హ్యాపీనెస్ ఉంటుంది. ఆ హ్యాపీనెస్ తోటి నెక్స్ట్ డే కూడా అలానే ప్లాన్ చేస్తాము. అండ్ స్వీట్స్ తినకూడదు, జంక్ తినకూడదు అని లేదండి, ఎప్పుడైనా ఒకసారి తినొచ్చు అని చెప్పాను కదా. అవి ప్లాన్ చేసుకొని తినడం వల్ల ఆ ఫుడ్ని కూడా ఎంజాయ్ చేయగలడు. ఇప్పుడు నాకు పర్సనల్గా క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ అంటే ఇష్టం, ఎప్పుడూ తిన్ను. బట్ నా బర్త్డేకి ఆగస్ట్లో వెళ్ళి క్రీమ్ స్టోన్ తిన్నాను. చాలా హ్యాపీగా రిగ్రెట్ అవ్వకుండా ఒక ఐస్ క్రీమ్లో షేర్ చేసుకుందాము, నేను లావు అవుతాను అనేదాన్ని ఒక ఐస్ క్రీమ్ మొత్తం నేనే తిన్నాను. ఎందుకంటే ఇప్పుడు లావు అవ్వడము, ఏ వర్కౌట్స్ చేస్తే లావు తగ్గుతాను, ఎలాంటి ఫుడ్ తింటే లావు తగ్గుతానని నాకు తెలిసిపోయింది కదా. సో ఫుడ్ని రిగ్రెట్ లేకుండా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాను. టెన్నిస్ డెవిల్స్ వర్క్షాప్ అంటారు. సో ఖాళీగా ఉండడము, ఏ పిచ్చి పిచ్చి ఆలోచనలు, రేపేంటో, రేపు ఫ్యూచర్ ఏంటో, అదేంటో ఇదేంటో అని ఆలోచించడం, ఇవన్నీ తగ్గుతాయి అన్నమాట. మనం ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ ఇన్కార్పొరేట్ చేయడం. ఓకే, మార్నింగ్ డేట్ ఏంది, ఆఫ్టర్నూన్ ఏంటి, ఈవినింగ్ ఏంటి, వర్కౌట్ ఎప్పుడు చేసుకుందాం, డెసిషన్స్ అనేది బెటర్గా తీసుకోగలుగుతాము. And in the same way మనలో చాలామంది పెళ్ళి పిల్లలు అవగానే సెక్యూరిటీ గురించి ఎక్కువ ఆలోచిస్తామండి. అంటే రేపు పిల్లలు పుట్టారనుకో, వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే హాస్పిటలైజ్ అవ్వడానికి మినిమం మనం ఇంత డబ్బు అనేది ఫిక్స్డ్ డిపాజిట్ చేసామా లేదా, అంటే తనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ మనీ మనల్ని కాపాడాలి అన్నట్టు. And in the same way మన ఇంట్లో ఎవరికైనా ఏదైనా అయితే అప్పటికప్పుడు కావాల్సినంత డబ్బులు ఇంత ఉన్నాయా లేదా అనే ప్లానింగ్ చేస్తాం కదా. మనకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే దానికోసం ఇంత డబ్బు అని కూడబెడుతున్నాం కదా, బాగుంది, చాలా మంచి ఐడియా. అదేవిధంగా హెల్త్ని ఎందుకు ఆలోచించరు? ఈరోజు నువ్వు కొంచెం కొంచెంగా హెల్త్ని కాపాడితేనే కదా రేపటి రోజున ఒక పెద్ద రోగం అనేది నీకు రాకుండా ఉండేది. రేపు హెల్త్ ప్రాబ్లం వస్తే డబ్బులు కావాలి అనేది ఆలోచించి డబ్బులు దాపెడుతున్నారు, కానీ ఆ హెల్త్ ప్రాబ్లమే రాకుండా ఉండడానికి ప్రతిరోజు నేను ఆరోగ్యం ఏం చేసుకోవాలి అనేది మాత్రం ఎందుకని ఆలోచించరు? సో ఈరోజు లైఫ్లో నువ్వు ఎటువంటి చేంజెస్ చేసుకుంటే ఇంకా ఇంకా బెటర్ అవుతావు. నీ హెల్త్ని బెటర్ చేసుకోవడం వల్ల నీ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కూడా పెరుగుతుంది. స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఉంది అంటే ఏంటంటే ఆస్తి ఉండడమో డబ్బు ఉండడమో రిచ్గా ఉండడం కాదండి. బెటర్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అంటే బెటర్గా థింక్ చేయడం, better way to live, నీ జీవితాన్ని ఇంకా బెటర్గా జీవించడం, ఒక high standard women. That's what I'm saying. So try to think. And also నేను లావుగా ఉన్నప్పుడు మా హస్బెండ్ నన్ను ఎలా ట్రీట్ చేసేవాళ్ళు అంటే, చెప్పాను కదా తను నన్ను బాగా ప్యాంపర్ చేసేవాడు, ఏది అడిగితే అది తెచ్చేవాడు అని. తెచ్చేవాడు, దాంట్లో ప్రేమ కనిపిస్తుంది. And in the same way చిన్న చిన్నవి నేను తింటున్నాను అనుకో, తింటున్నావా మళ్ళీ, ఇందాకే తిన్నావు, కొంచెం కొంచెం గ్యాప్ ఇవ్వవా అని అనడం. అప్పుడప్పుడు నవ్వుతూ సరదాగా అమ్మాయి బర్రె ఇలా అనడం. ఏదైనా చిన్న సందులు కానీ ఇలా ఉన్నాయనుకో, ఇప్పుడు బట్టలు ఆరేయాలంటే సందులు వెనక చిన్నగా ఉంటాయి కదా, నేను ఇబ్బంది పడి కష్టంగా వెళ్తుంటే నువ్వు అక్కడ ఏం పడతావులే ఇలాంటి మాటలు. నన్ను ఒకప్పుడు ఇష్టపడి పెళ్లి చేసుకున్న అబ్బాయి నన్ను ఇలా ట్రీట్ చేయడాన్ని నేను రిసీవ్ చేసుకోలేకపోయాను. అండ్ ఆల్సో మా అబ్బాయి కార్టూన్స్ మోటు పతులు తెలిసే ఉంటుంది కదా మీకు. Motu used to be very fat, Patlu used to be very thin. మామూలుగా సింగం సారు పోలీస్ ఉంటాడు కదా, he used to tell mummy Motu, daddy Singam sir, నేను పతులు. అంటే మా అబ్బాయి సన్నగా ఉంటాడు కాబట్టి తనేమో పతులు, సింగం సార్ ఏంటి డిగ్నిఫైడ్గా జాబ్ చేస్తాడు కదా తను, సో డాడీ జాబ్ చేస్తున్నాడు కాబట్టి డాడీ ఇది, మమ్మీ లావుగా ఉంది కాబట్టి మమ్మీ మోటు అనేవాడు. ఈ 1 ఇయర్లో ఏమైందంటే తను పర్సనల్గా చూస్తున్నాడు నా స్ట్రగుల్ని, నేను లైఫ్ స్టైల్ ఎలా చేసుకుంటున్నాను. మమ్మీ నీకు బలం వచ్చిందా, బలం అయ్యా, నాకు బలం రావాలంటే ఏం చేయాలి? అండ్ నేను హెల్దీ లైఫ్ స్టైల్ ఇన్కార్పొరేట్ చేసుకున్న తర్వాత ఫస్ట్లో ఎక్కువ జంక్ అడిగే తను ఫ్రూట్స్, హెల్దీ ఫుడ్స్, కార్న్ ఎక్కువ ఇష్టపడడం, సలాడ్లో ఇదేస్తే బాగుంది, ఈరోజు బాగుంది, ఈరోజు బాగాలేదు అని చెప్పడం. సో తను కూడా నేర్చుకుంటున్నాడు అన్నమాట. కాబట్టి పేరెంట్స్గా, యాజ్ ఏ హౌస్ వైఫ్గా ముందు మనం చాలా మారాలి, మన జీవితంలో మనం మార్పులు తెచ్చుకోవాలి. అలాంటప్పుడు మన ఫ్యామిలీలో కూడా చాలా చేంజెస్ వస్తాయి. అండ్ పెళ్ళైన కొత్తలో ఫస్ట్ నుంచి బ్రౌన్ రైసే తినేవాళ్ళం మేము. పెళ్ళైన కొత్తలో బ్రౌన్ రైస్ తెప్పిస్తే చాలా చిరాకు పడ్డాడండి తను నా మీద. ఏమనంటే ఎలా తింటారు అసలు, తినే అన్నం కూడా ప్రశాంతంగా తినేవా, వైట్ రైస్ అయితే కొంచెం టేస్ట్ ఉంటుంది కదా, అసలే నీకు వంటలు వండడం రాదు, నువ్వు చేసిన కూరలతోటి ఈ బ్రౌన్ రైస్లో నాకు అసలు అన్నం తింటున్నట్టే లేదు అని ఇలాంటి మాటలు అనేవాడు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా he changed. And 1 year back ఇలా సలాడ్స్ ఇవి నేను తింటున్నప్పుడు ఆ గడ్డి నువ్వే తినేసేలే, మాకు మాత్రం మంచిగా చపాతీ కానీ రైస్ కానీ చెయ్యి అనేవాడు. నౌ తనే సలాడ్కి ఏం కావాలో తెచ్చేస్తున్నాడు. Because తనకే ఉంటుంది కదా వెయిట్ గెయిన్ అవ్వకూడదు, ఫిట్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి. అండ్ ఇలా నాలో చేంజెస్ ఎప్పుడైతే చూసుకున్నానో నా ఫ్యామిలీ కూడా ఆ చేంజెస్ని చూసి రిజల్ట్ చూసిన తర్వాత వాళ్ళు మారడం స్టార్ట్ చేశారు. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. So that's it for the today's vlog. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. And do like, share and subscribe. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. బాయ్.